సిపెక్ సర్వే చేసి సైంటిఫిక్గా బిల్లు పాస్ చేసి జియో ఇష్యూస్ ఎన్నికలు పోతా అన్నది కాంగ్రెస్. ఏది కరెక్టు? మీరు ఇటువంటి మాటలతో మీరు చేసిన తప్పిదాల్ని, మీరు చేసినటువంటి అన్యాయాన్ని కప్పిపుచ్చుకోవడం కోసం మీరు ప్రయత్నం చేస్తున్నారేమో. ఈ రాష్ట్ర ప్రజలు అంత అమాయకులు కారు. మేము డెఫినెట్గా ఓబీసీలకు 42% రిజర్వేషన్ కల్పించడానికి మా ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి Revanth Reddy గారి నాయకత్వంలో యావత్ క్యాబినెట్, మా నాయకుడు Rahul Gandhi గారు ఏ ఆలోచన అయితే మాకు అందించి ముందు బొమ్మని చెప్పారో ఆ ఆలోచనకు అనుగుణంగా ఈ రాష్ట్రంలో ఓబీసీలకి రిజర్వేషన్ కల్పించడమే కాదు, కేవలం ఈ రాష్ట్రంలో కాదు, ఈ దేశంలో కూడా తెలంగాణ మోడల్ అని చెప్పి యావత్ భారతదేశంలో ఈ 42% రిజర్వేషన్ are.